ఇక ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న జమ్మూ కశ్మీర్, హరియాణ ఫలితాలు రాబోతున్నాయి. 8 గంటలకి ఈ ఫలితాలు వచ్చేందుకు కూడా చీఫ్ ఎలక్షన్ కమిషన్ అన్ని ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక 90 సీట్లు ఉన్న జమ్మూ కశ్మీర్ 5 నామినేటెడ్ పదవులని, ఎమ్మెల్యే పదవులని ఇవ్వడంతో అక్కడ మ్యాజిక్ ఫిగర్ 48కి చేరుకుంది. ఇటు హర్యానాలో ఇటు మ్యాజిక్ ఫిగర్ 46 మాత్రమే ఉంది. ఇక దీంతో ఇటు హర్యానాలో కూడా అటు జమ్మూ కాశ్మీర్లో కూడా ఉత్కంఠ పరిస్థితులు నెలకొన్న పరిస్థితి కనిపిస్తోంది. చాలా వరకు ఎగ్జిట్ పోల్స్ మనం చూసాం. హర్యానాలో క్రిస్టల్ క్లియర్ మెజారిటీ కాంగ్రెస్ పార్టీకి ఇచ్చింది. ఇటు జమ్మూ కాశ్మీర్లో ఇండియా కూటమిదే పైచేయి సాధిస్తుంది అనే కోణంలో ఎక్కువ శాతం ఎగ్జిట్ పోల్స్లో ఫలితాలు వచ్చిన పరిస్థితి మనం చూసాం. అయినప్పటికీ కూడా రేపు ఉదయం 8 గంటలకి ఈ ఫలితాలు లెక్కింపు మొదలవుతాయి. మధ్యాహ్నం 2 గంటల లోపు క్రిస్టల్ క్లియర్ ఫలితాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఇందుకోసం యంత్రాంగం మొత్తం కూడా క్షేత్రస్థాయిలో పనిచేయాల్సిన అవసరం ఉంది. పోలింగ్ కేంద్రాల దగ్గర కట్టుదిట్టమైన భద్రతా సిబ్బందిని కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఏ ఒక్క అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా ఈ కౌంటింగ్ ప్రక్రియ చేపట్టేందుకు చిన్న సందేహం వచ్చినా కూడా హయ్యర్ అఫీషియల్స్ అందుబాటులో ఉండాలి అనే కోణంలో కూడా సిఈసి Central Election Commission ఆదేశాలు ఉండడంతో ప్రతి ఒక్కరు కూడా ఈ కౌంటింగ్ కేంద్రాల దగ్గర నిమగ్నమవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఒక రకమైన ఉత్కంఠ పరిస్థితి రాజకీయాల్లో. భారతీయ జనతా పార్టీ పైచేయి సాధిస్తుంది మళ్ళీ అని కొంతమంది, లేదు కాంగ్రెస్ పార్టీ పుంజుకుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఆ విజయావకాశాలు ఎక్కువగా ఉంటాయనే కోణంలో కూడా చర్చ జరుగుతున్న నేపథ్యంలో రేపటి ఫలితాలు అత్యంత ఆసక్తిని కలిగిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. దీని తర్వాత జార్ఖండ్, ఇటు మహారాష్ట్ర ఎన్నికలు ఉంటాయి. అవి అత్యంత కీలకంగా పరిణమించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక రేపు మాత్రం హరియాణ, జమ్మూ కాశ్మీర్ ఫలితాలు దేశవ్యాప్తంగా ఒక వినూత్న ప్రభావాన్ని చూపించే అవకాశాలు మాత్రం స్పష్టంగా కనిపిస్తున్నాయి.